మంగళగిరిలోని శివాలయంలో ప్రతి అమావాస్యకి అయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది అండి. ఈ అన్నదాన కార్యక్రమానికి ఎంతో మంది చాలా చక్కగా అయితే మనకి సహకరిస్తున్నారు. అలానే మన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ వారు కార్యక్రమాన్ని అసలు వీళ్ళు ఎలా ఇంత జయప్రదం చేస్తున్నారు ఏంటి అన్నది మన ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయితే ఉన్నారు ఇక్కడ, పందేటి సాంబశివరావు గారు. వారిని అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం అండి. సాంబశివరావు గారు, ఇక్కడ ఇలా చెయ్యాలి, ఇలా పెట్టాలి అనేసి మీకు ఈ కార్యక్రమం అనేది ఎలా మీకు?
ప్రతి సంవత్సరం ఆతిథ్య కార్యక్రమాలు చేస్తాం. దాదాపు ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు చేస్తున్నాం. ఒక శివరాత్రికి కానీ, తర్వాత ముక్కోటికి కానీ, తర్వాత పేదవాళ్ళ గురించి చలికాలంతో దుప్పట్లు కానీ చేస్తుంటాం కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలు మేము ఏంటంటే ఎప్పుడు చేస్తుంటాం. ఈ శివాలయ అన్నదాన కార్యక్రమం జరిగేది. ఆ కార్యక్రమం ఏంటంటే రామాంజీ గారు చేసేవారు. ఆయన ఏంటంటే నేను చేయలేకపోతున్నానంటే పెద్ద వయసు అయిపోయింది అన్నాడు. సరే, ఆ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. ఆ కార్యక్రమం ఏంటంటే మాకు ఏంటంటే ఫస్ట్ మేము ఏంటంటే ఈ కార్యక్రమం మనం చేయాలంటే కొంచెం ఇబ్బంది నెలలకు అనుకున్నాం. సరే, స్వామివారికి వెళ్ళి సర్వీస్ చేస్తాం మేము పేదవాళ్ళకి. ఆ సర్వీసులో ఇది కూడా ఒక భాగం అని చెప్పి ఇది తీసుకున్నాం. ఈ కార్యక్రమం ఏంటంటే నగర ప్రముఖులు కానీ, ఇక్కడ ఉన్న పెద్దలు కానీ, ఇక్కడ అందరూ వాళ్ళ సహకారంతో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమం దీనిగా జరుగుతుందని, ఇంకా బాగా జరగాలని ఆత్యతగా కోరుతున్నాం.
Thank you అండి, thank you so much. And అలానే ఇక్కడ ఇలా చేయడానికి కానీ దీనికి ఒక కారణం ఏంటి అంటే ఇంతమంది సేవకులను అనేది మీరు ట్రస్ట్ని పెట్టారు. సో దాదాపు ఇందులో ఒక 32 మంది ఉన్నారు సభ్యులు, ఈ 34 మంది సభ్యులు అయితే ఉన్నారు.
34.
సో ఈ సభ్యులందరూ కూడా సహకరించడానికి మీరు ఇలా చేయడానికి దీని వెనకాల ఏమన్నా ఉందా?
ఈ బోర్డు ఎందుకని పెట్టామంటే పెద్ద బోర్డు పెట్టింది. ఈ బోర్డు పెడితే అందరూ సహకారం ఇస్తున్నారు, అందరూ మన తోడ్పడుతున్నారు. దీనికి ఆర్థిక సాయంగా ఉన్నారు కాబట్టి అందరూ వాళ్ళు కలుపుకొని కొంతమంది సేవ చేస్తారు, కొంతమంది ఆర్థిక సేవ చేస్తున్నారు, అందరూ తోడ్పడుస్తున్నారు. వీళ్ళందరూ ఏంటంటే అందరూ ప్రముఖులే. అది వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమం ముందుకు వెళ్తాం.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ బోర్డు మెంబర్స్ నడుపుతున్న ఈ అన్నదాన కార్యక్రమం నుంచి మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం రండి. Thank you.
Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రతి నెల అమావాస్య నాడు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు నాయకత్వంలో 34 మంది ట్రస్ట్ సభ్యులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే నగరంలోని అనేక మంది ప్రముఖులు, భక్తులు అన్నప్రసాద కార్యక్రమానికి తమ వంతు ఆర్థిక సహకారం అందిస్తున్నారు.
ఈరోజు అమావాస్య సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి తొలుత శివాలయం అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, మాజీ జెడ్పీటీసీ, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు హాజరయ్యారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా అతిథులు పోతినేని శ్రీనివాసరావు, ఆకుల జయసత్య, ఆకుల ఉమామహేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి సేవా కార్యక్రమాలను అభినందించారు.
మంగళగిరి శివాలయం ఎంతో ప్రసిద్ధిగాంచిన శివాలయం. అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో సోదరుడు పందేటి సాంబశివరావు గారు వారి మిత్రమండలి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజున శివాలయంకి వచ్చే భక్తులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత 4 మాసములుగా విజయవంతంగా వీరు భక్తులకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భోజన సదుపాయాలు కల్పించడం చాలా గొప్ప విషయం. ఆ శివుని ఆశీస్సులతోటి భక్తులందరికీ మంచి కలగాలని, అలాగే ఏదైతే శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున వీరు భోజనాలు అందిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆ శివుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో భక్తులకి మరిన్ని సౌకర్యాలు కల్పించడానికి ట్రస్ట్ కూడా ముందుకు వస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ శివుని ఆశీస్సులతో అందరం కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓం శివాయ నమః. ఈరోజు మంగళగిరి శివాలయంలో ఏదైతే శుక్రవారం అమావాస్య నాడు ఆ స్వామివారి కృప కోసం భక్తులందరూ యావత్ మంది శివాలయంలో పూజలు చేయించుకోవడం జరుగుతుంది. ఆ శివుని యొక్క కృపకి పాత్రలు కాగలరని భక్తులందరికీ కూడా ఈ రోజున శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ వారి ద్వారా పందేటి సాంబశివరావు గారు చైర్మన్ గా ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా 4.5 సంవత్సరాల నుంచి కూడా అనేక అన్నదాన కార్యక్రమాలు భక్తులందరికీ కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున 3000 మంది పైగా ఉన్నటువంటి భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసి ఘనంగా చేయడం జరిగింది. వీరందరికీ కూడా ఆ శివుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ట్రస్ట్ మెంబర్స్ కి అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓం నమః శివాయ. ఈరోజు అమావాస్య సందర్భంగా మంగళగిరి శివాలయం సన్నిధిలో భగీరథ ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో కాశీ అన్నపూర్ణేశ్వరి తల్లి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇప్పటి వరకు ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా తీసుకుంటే ఎక్కడక్కడ మొక్కుబడుల రూపంలో తాత్కాలికంగా కొద్దిగా గొప్ప జరుగుతుంది తప్ప ఇంత భారీ ఎత్తున మాది మంగళగిరి నియోజకవర్గంలో ఇంత ఇదిగా జరుపుకోవడం చాలా ఆనందించదగినటువంటి విషయం. ఇదే తాత్కారం గత ప్రభుత్వానికి ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వానికి వ్యత్యాసం ఈ యొక్క భక్తజనులే ఒక ఉదాహరణ అనేది అందరికీ తెలియజేస్తా ఉన్నాము. ఓం నమః శివాయ.
మంగళగిరి శివాలయంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమం అన్నదైతే ప్రారంభమైనదండి. సో దీనికి భక్తులు కోలాహలంగా వచ్చారు. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ శ్రీ పందేటి సాంబశివరావు గారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంని ఎంతో మంది చాలా చక్కగా కోలాహలంగా అయితే నిర్వహిస్తున్నారు. అండ్ ఇలానే పెద్ద ఎత్తులో వచ్చిన జనాలు కానీ అలానే పెద్దవారు వచ్చారు. అలాంటి వారు కూడా ఈ కార్యక్రమం ఇంకెన్నో మరెన్నో ఇంకా గొప్పగా జరగాలి, ఇంకెన్నో జరగాలి, చేయాలి అనేసి కోరుకుంటున్నారండి.
ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తస్స ఓం తన్నో అస్తు త్రాయసం జనామి పూజానాం.